కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన విజయవంతంగా సాగిందని నగర టీడీపీ అధ్యక్షుడు మాదారపు వెంకటేశ్ అన్నారు. ఈ మేరకు గురువారం ఆయన పత్రికా ప్రకటన విడుదల చేశారు. సూపర్ సిక్స్లో భాగంగా దీపావళి నుంచి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను ఇవ్వనున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం రద్దు చేశారని, యువతకు ఉద్యోగ భరోసా కల్పించి మెగా డీఎస్సీ ప్రకటించారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేశామని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల ఖచ్చితంగా ఒకటో తారీఖుకు జీతాలు, విశ్రాంత ఉద్యోగులకు పెన్షన్ అందించిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అన్నారు. స్థానిక ఎమ్మెల్యే శంకర్ ప్రజల కోసం పనిచేస్తున్నారన్నారు.
ఇచ్చిన అంటే ఐదు సంవత్సరాల్లో చెత్త పాలనతో డకౌట్ అయింది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వానికి ఈ వంద రోజులు తక్కువ సమయం, కానీ క్రికెట్లో బ్యాట్స్మెన్ తక్కువ బంతుల్లో ఎక్కువ రన్స్ చేస్తే ఎట్లా ఘన విజయాలు సాధిస్తారో అలాగే కూటమి ప్రభుత్వం కూడా తక్కువ రోజుల్లో ఎక్కువ కార్యక్రమాలు, అంటే వంద రోజుల్లో వెయ్యి రకాల కార్యక్రమాలు చేసి సూపర్ సక్సెస్ అయిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సాధించిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు సూపర్ సిక్స్ అనే పేరుతో హామీలు ఇవ్వడం జరిగింది. వాటిలో చాలా నెరవేర్చాం మూడు నెలల కాలంలోనే. అట్లాగే రేపు రాబోయే దీపావళి నుంచి కూడా సూపర్ సిక్స్ హామీ ఏదైతే ఉందో సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అర్హులైన వారికి ఇస్తామని చెప్పడం జరిగింది. రేపు రాబోయే దీపావళి నుంచి ఆ పథకం కూడా అమలులోకి తెస్తున్నామని నిన్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేసినందుకు కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, గౌరవ మంత్రివర్గానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ప్రజలు తమను నమ్మి ఎంతో మంచి అవకాశం ఇస్తే చేతకాని నిరంకుశ అసమర్థ నిర్ణయాలతో చెత్త పరిపాలన అందించి ఆఖరికి ప్రతి